Welcome to our channel. అక్టోబర్లో మొదలుపెట్టి 5 నెలల వీరికి డబ్బుల మూటలను చెరవేసే బృహస్పతి. వేద జ్యోతిష శాస్త్రంలో బృహస్పతికి ఒక ముఖ్యమైన స్థానం ఉంది. దేవగురువు బృహస్పతి వచ్చే నెలలో తిరోగమన దర్శనానికి వెళ్తూ ఉంటాడు. బృహస్పతి తిరోగమనం కారణంగా కొన్ని రాశుల వారికి కలిసి వస్తుంది. ప్రస్తుతం వృషభ రాశిలో సంచరిస్తున్న బృహస్పతి అక్టోబర్ 9వ తేదీ తిరోగమనం చెందుతాడు. బృహస్పతి తిరోగమన సంచారం ఫిబ్రవరి 4, 2025 వరకు ఇదే తిరోగమనంలో సంచరిస్తాడు. ఇక బృహస్పతి తిరోగమన సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి ఊహించినటువంటి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వీరికి ఫిబ్రవరి వరకు సంపదలు కలిసి వస్తాయి. ఏ పని చేసినా విజయం సాధిస్తారు. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు. మిథున రాశి వారికి బృహస్పతి యొక్క తిరోగమనం కలిసి వస్తుంది. ఈ సమయంలో ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. ఉద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. గతంలో నిలిచిపోయిన డబ్బు చేతికి వస్తుంది. మిథున రాశి వారు ఏ లక్ష్యాలను నిర్దేశించకుండా విజయం సాధిస్తారు. వ్యాపారం చేసేవారు మంచి లాభాలను పొందుతారు. కర్కాటక రాశివారు. బృహస్పతి తిరోగమనం కర్కాటక రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారి ఈ సమయంలో మంచి పురోగతి సాధిస్తారు. వీరికి వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు కూడా ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు అనేవి కలగవు. నూతన ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు కలిసి వస్తాయి. ఊహించినటువంటి ధనలాభాలను పొందుతారు. కన్యరాశి వారు. కన్యరాశి వారికి బృహస్పతి తిరోగమనం కన్యరాశి వారికి ఆర్థిక లాభాలు చేకూరుతుంది. కన్యరాశి వారికి ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి అధిక లాభాలు పొందుతారు. ఈ సమయంలో కష్టానికి ప్రతిఫలం పొందుఫలం దక్కుతుంది. వృశ్చిక రాశి వారు. ముఖ్యంగా వృశ్చిక రాశి జాతకులకు బృహస్పతి తిరోగమనం కారణంగా అనేక లాభాలు పొందుతారు. ఈ యొక్క రాశి జాతకులు కెరీర్లో అపారమైన విజయాలు పొందబోతూ ఉన్నారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి గణనీయమైన లాభాలు పొందుతారు. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నప్పటికీ ఆదాయం పెరుగుతుంది. ధనుసు రాశి వారు. బృహస్పతి తిరోగమనం కారణంగా ధనుసు రాశి వారు బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు ఈ సమయంలో సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. శుభవార్తలు వింటారు. వ్యాపారస్తులు వివిధ ఒప్పందాల నుంచి భారీ లాభాలు పొందుతారు. ప్రముఖులతో ఏర్పడే పరిచయాలు కెరియర్ పరంగా లాభాలు పొందుతారు. ఉద్యోగం చేసే వారికి ఉన్నత అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.